Welcome to Ramm J Web. నేను మీ రామ్మోహన్. ఇప్పుడు మీరు చూస్తున్నది academic calendar for primary schools two thousand twenty four twenty five. The first page of the calendar ఎలా ఉంది, నాకు చాలా చక్కగా నచ్చింది. అయితే ఇందులో మనం ప్రతి ఉపాధ్యాయుడు దృష్టి సారించాల్సిన అంశాలేంటి, అలాగే గతంలో ఉన్నటువంటి టైం టేబుల్కి ఇప్పుడు టైం టేబుల్కి ఏమైనా మార్పులు చేర్పులు మనం ఇప్పుడు చూడబోతున్నాం. దానిలో భాగంగా మొదటగా వర్కింగ్ డేస్. వర్కింగ్ డేస్ సాధారణంగా మనకి ప్రతి సంవత్సరం కూడా టూ ట్వంటీ వర్కింగ్ డేస్ మనకి రావాలి. సో ఇక్కడ చూసినట్లయితే రెండు వందల ముప్పై రెండు వర్కింగ్ డేస్ మనకి ఇచ్చారు జనరల్గా, అంటే మైనార్టీ స్కూల్స్ కానీ జనరల్ స్కూల్స్ కానీ. అందులో మనం ఆప్షన్ హాలిడేస్ ఒక ఫైవ్, లోకల్ హాలిడేస్ ఒక త్రీ తీసేస్తే ఓవరాల్గా మనకి టూ ట్వంటీ వర్కింగ్ డేస్ వచ్చేటట్టు ప్లాన్ చేసుకోవాలి. ఇంకా ఏదైనా మార్పులు చేర్పులు, పబ్లిక్ హాలిడేస్ లేకపోతే గవర్నమెంట్ ఏదైనా అనౌన్స్ చేసినప్పుడు మనకు తెలియజేస్తుంది గవర్నమెంట్. అయితే ఈరోజు ముఖ్యంగా మనం ఈ టేబుల్ గురించి చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. ఇది క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి మనం, ఎందుకంటే దీన్ని బేస్ చేసుకొని మనం TIME TABLE తయారు చేసుకోవాలి. ఆ టైం టేబుల్కి అనుగుణంగా మనం డైరీ రాసుకోవాలి కనుక, లెసన్ ప్లాన్స్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కనుక ఇది ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఇది లాస్ట్ అకాడమిక్ ఇయర్కి అకాడమిక్ యాజ్ టీజ్గా ఉంది, కానీ చిన్న మార్పులో ఉంది. ఏంటంటే లాస్ట్ ఇయర్ మనకి టోఫెల్ ఇక్కడ ఉండేది, ఇప్పుడు టోఫెల్ అక్కడ మనకు కనిపించట్లేదు కనుక. సో ప్రతి క్లాస్కి మనం సబ్జెక్ట్ వైజ్గా పీరియడ్స్ ఎన్ని అలాట్ చేశారు, వీక్లీ ఎన్ని అలాట్ చేశారు మనం ఖచ్చితంగా అవగాహన చేసుకోవాలి. తెలుగు చూసినట్లయితే ఒకటి రెండు క్లాసులకి పది పీరియడ్లు, మూడు నాలుగు ఐదుకి ఎనిమిది పీరియడ్లు ఉంటాయి. అలాగే ఇంగ్లీష్ ప్రతి క్లాస్కి పది పీరియడ్లు, మ్యాథ్స్ ఒకటి రెండు క్లాసులకి పది పీరియడ్లు, మిగతావికి ఎనిమిది పీరియడ్లు ఉంటాయి. సో సబ్జెక్ట్ వైజ్ చూస్తే మ్యా ఓవరాల్గా తెలుగు ఫార్టీ ఫోర్ పీరియడ్స్ వస్తాయి, ఇంగ్లీష్ ఫిఫ్టీ పీరియడ్స్ వస్తాయి. సో నిలువుగా చూడండి, ఇది మ్యాథ్స్ ఫార్టీ ఫోర్ ఇలా వస్తాయి. అయితే ఇక్కడ సైన్స్ ఒకటి రెండు క్లాసులు ఉండదు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆరు ఆరు పీరియడ్లని తెలుగుకు ఒక రెండు, మ్యాథ్స్కి ఒక రెండు, అలాగే ఈ లైబ్రరీ అండ్ వీల్ ఆఫ్ రీడింగ్కి మనకు ఒక పీరియడ్ ఎక్స్ట్రా కేటాయించారు. ఓవరాల్గా చూసినట్లయితే ఫార్టీ ఎయిట్ పీరియడ్స్. దీనికి అనుగుణంగానే అనుగుణంగానే మనం వీక్లీ TIME TABLE మనం ప్లాన్ చేసుకోవాలి. ఖచ్చితంగా గమనించాలి మిత్రులారా ఈ విషయాన్ని. సో ఇక్కడ మనకి కొత్త మార్పు ఏంటంటే teaching at the right level. ఇక్కడ మనకు తెలిసిన విషయమే, మూడు నాలుగు ఐదు తరగతులకు సంబంధించి ఎవ్రీ ఎవ్రీడే మనం టూ అవర్స్ దీన్ని కేటాయించాలి. అయితే కొంతమంది ఏంటంటే ఇది కేటాయించడం వల్ల మనకి సబ్జెక్ట్స్ పీరియడ్స్ తగ్గిపోతున్నాయి అంటున్నారు. మనం ప్లాన్ చేసుకోవాలి, ఎందుకంటే ప్రతి క్లాస్కి సంబంధించి ప్రతి సబ్జెక్ట్ సంబంధించి టూ పీరియడ్స్ ఉన్నాయి కనుక అందులో వన్ పీరియడ్ మనం తెలుగుకి, వన్ పీరియడ్ మ్యాథ్స్ కేటాయించుకోవచ్చు. ఆ విధంగా మనం ప్లాన్ చేసుకుంటూ మన క్లాస్ రూమ్ ట్రాన్సాక్షన్లోనే సబ్జెక్ట్ ఓరియంటెడ్గానే ఈ teaching at the right level మనం తీసుకువెళ్ళవచ్చు. మనం ఆ విధంగా ప్లాన్ చేసుకోవాలి. కాబట్టి మార్నింగ్ సెషన్ కానీ ఈవినింగ్ సెషన్ కానీ టూ పీరియడ్స్ మనం కేటాయించాలి. అక్కడ టూ అవర్స్ కేటాయించుకోవచ్చు. అదేంటంటే ఎంఐఎస్ కోఆర్డినేటర్ డీటెయిల్స్ ఉంటాయి.
ఆ మండలంలో ఉన్నటువంటి స్కూల్స్ ఏవి మార్నింగ్ చెప్పుకోవాలి, ఏవి ఆఫ్టర్నూన్ చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరైనా మానిటరింగ్ ఆఫీసర్ వచ్చినప్పుడు ఆ పాఠశాలకు వెళ్ళి చూస్తున్నప్పుడు ఆ పాఠశాలలో మార్నింగ్ జరుగుతుందా ఆఫ్టర్నూన్ జరుగుతుందా అనేది వాళ్ళకి తెలియాలి కనుక కొన్ని స్కూల్స్ మార్నింగ్ జరుపుకోవాలి, కొన్ని స్కూల్ ఆఫ్టర్నూన్ జరుపుకోవాలి. As as per your flexibility కూడా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి ఇంకో అంశం ఏంటంటే the first period of every day in each class should be dedicated to teaching basic skills, reading, writing, arithmetic. So ఒకటి నుంచి ఐదు క్లాసులకు సంబంధించి మనం గమనించాలి అది ఆ అంశాన్ని. ఎందుకంటే టీచింగ్ అట్ రైట్ లెవెల్లో భాగంగా మనం ఇది చూస్తాం, అండ్ ఎఫ్ఎల్ఎన్ యాక్టివిటీస్లో భాగంగా కూడా మనం చూస్తాం కనుక ఫస్ట్ పీరియడ్ ఖచ్చితంగా మనం ఈ బేసిక్ స్కిల్స్ నేర్పించడానికి ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ లాస్ట్ పీరియడ్, ఇది చాలా ఇంపార్టెంట్. అది లాస్ట్ పీరియడ్ మనకి రెమిడియల్, మనకి నెక్స్ట్ మీకు TIME TABLE చూపించడం చూపించడంలో చూపిస్తాను. లాస్ట్ పీరియడ్ మనం రెమిడియల్ టీచింగ్కి మనం కేటాయించాలి. సో ఈ రెమిడియల్ టీచింగ్ అనేది ఆప్షనల్గా ఇచ్చారు నైన్త్ పీరియడ్ మనకి. కాబట్టి ఎవరైతే పిల్లలు వెనకబడి ఉంటారో వాళ్ళు మనకు సంబంధించి మనం రెమిడియల్ టీచింగ్ చేసేందుకు లాస్ట్ పీరియడ్ మనకు కేటాయించారు, దాన్ని మనం వినియోగించుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి మ్యాండేటరీ యాక్టివిటీస్ అని కొన్ని ఉన్నాయి మనకి ఈ సంవత్సరం కొత్తగా ఇచ్చారు ఇవి. సో చూడండి ప్రతిరోజు కూడా మనం మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి టేబుల్స్ అనేవి ఫైవ్ మినిట్స్ మనం ప్రాక్టీస్ చేయించాలి. అలాగే ఓరల్ మ్యాథమెటిక్స్ ప్రాక్టీస్ అంటే ఓరల్గా కొన్ని క్వశ్చన్స్ అడిగితే వాళ్ళు మౌఖికంగానే ఆన్సర్లు ఇచ్చేటట్టు, అంటే మైండ్లోనే క్యాలిక్యులేట్ చేసి ఇచ్చేటట్టు కొన్ని మనం వాళ్ళని ప్రిపేర్ చేయించాలి. అలాగే చూడండి ఒకసారి days any week, names of the months, fruits, names of the year, directions, corner. So ఇవన్నీ కూడా మనం ఓవరాల్గా డ్రిల్ చేస్తున్నాం. ఇంకా మరింత డ్రిల్లింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుందని కూడా ఇట్లా మనకి అకాడమిక్ క్యాలెండర్ తెలియజేస్తుంది. అలాగే కండక్ట్ పేపర్ కటింగ్స్, దీనికి సంబంధించిన సంబంధించింది కూడా ప్రతి మంత్లో కూడా ఏమేమి చేయాలో క్లియర్గా ఇచ్చారో అది మనం చూస్తాం. So no bag day for first and second classes. ఇవి ఎక్కువగా పాఠశాలలో ఏంటంటే ఇంతకుముందు మనం వన్ టు ఫిఫ్త్ చేసేవాళ్ళం, ఇప్పుడు ఖచ్చితంగా లాస్ట్ అకాడమిక్ ఇయర్ నుంచే ఉంది ఇది. సో ఒకటి రెండు క్లాసులకి నో బ్యాగ్ డే నిర్వహించాలి. కాబట్టి నో బ్యాగ్ డే నిర్వహించడంలో కూడా ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్ ఉంది, దానికి సంబంధించి కూడా మనం మాట్లాడుకుంటాం. నేను దానికి సంబంధించి ఒక మంచి వీడియో తయారు చేశాను, అది మీరు చూసి గమనించగలరు. అయితే ఇక్కడ హ్యాండ్ రైటింగ్ చాలా ఇంపార్టెంట్ కనుక హ్యాండ్ రైటింగ్ కూడా మనకి ప్రాక్టీస్ చేయించాలి లాంగ్వేజ్ పీరియడ్స్లో. So art and cultural activities కూడా మనం యాజ్ పర్ సిలబస్ అంటే పాఠ పాఠాలకు అనుగుణంగా మనం ఏవైతే కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహించుకోవాలో ఆ యాక్టివిటీస్ మీద మనం ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. అందుకోసం మనకి అకాడమిక్ క్యాలెండర్ ఉపయోగపడుతుంది. అంటే ఏ మంత్లో ఏ సిలబస్లో ఏ యాక్టివిటీస్ ఉన్నాయో మనం దాన్ని బేస్ చేసుకొని తయారు చేసుకోగలిగితే ముందు ప్లాన్ చేసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది. అలాగే లాంగ్వేజ్ ల్యాబ్ యాక్టివిటీస్ దాని గురించి కూడా మనం బాగా డిస్కస్ చేసుకొని అవగాహన చేసుకోవాలి. అండ్ ఇంగ్లీష్ ల్యాబ్లో మనం ఎలా ఉపయోగించాలి అది కూడా మనకి చూపిస్తాను. దానిలో ముఖ్యంగా రీడ్ అలాంగ్ యాప్ అనేది ప్రతి ఉపాధ్యాయుడు దాంతో ఉండాలి, విద్యార్థి దాంతో ఫోన్లో ఫోన్స్లో కూడా ఉండాలి. తల్లిదండ్రులకు మనం ఆ విధంగా తెలియజేయాలి. ఎందుకంటే ఇంగ్లీష్ స్కిల్స్ ఇంప్రూవ్ చేయాలంటే ఖచ్చితంగా రీడింగ్ రీడ్ అలాంగ్ యాప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం అందరం దాన్ని పిల్లల యొక్క మొబైల్స్లో ఎవరి పేరెంట్స్ మొబైల్స్ ఉంటాయో వాటిలో ఇన్స్టాల్ అయ్యేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలి, మన మొబైల్లో కూడా ఉండాలి. అలాగే ఇక్కడ పెర్ఫార్మెన్స్ యాక్టివిటీస్ చూడండి, అంటే Poems recitation, narrating stories as per syllabus. మన పాఠ పాఠాల్లో భాగంగా మనం ఏవైతే ఈ యాక్టివిటీస్ ఉన్నాయో ఇవి ఖచ్చితంగా మనం చేయాలి. ఇంకొక ముఖ్య అంశం ఏంటంటే రీసెంట్గా మనకి ఎఫ్ఏ వన్ TIME TABLE వచ్చేసినట్టు సోషల్ మీడియాస్లో మనం చూసాం. అది రాంగ్ అండి. ఏదైతే ఈ టైం టేబుల్లో ఈ అకాడమిక్ క్యాలెండర్లో ఇచ్చారో అది మనం గమనించి దానికి అనుగుణంగా మనం ప్లాన్ చేసుకోవాలి. దానిలో భాగంగా ఫార్మేటివ్ అసెస్మెంట్ మనం చూసినట్లయితే ఒకటి ఒకటి నుంచి ఐదు క్లాసులకి సిబిఏ విధానంలో ఉంటుంది. ఇది మనకు అందరికీ తెలిసిన విషయం. అయితే exams August twenty seventh thirty first వరకు ఉంటాయి. దాని సిలబస్ కూడా మనకు క్లియర్గా ఇచ్చారు ఇక్కడ. కాబట్టి అకార్డింగ్ టు అకాడమిక్ క్యాలెండర్ మనం ప్లాన్ చేసుకోవాలి, ఇది గమనించాలి అందరూ కూడా. అలాగే అదేవిధంగా మనం ఎప్పుడైతే ఎగ్జామ్ కండక్ట్ చేసుకుంటామో విత్ ఇన్ వన్ వీక్ మనం ప్రోగ్రెస్ కూడా ఖచ్చితంగా మనం విద్యార్థులకు షేర్ చేయాలి. ఈ TIME TABLE ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే మనకి గవర్నమెంట్ తెలియజేస్తారు. అయితే ప్రతి మంత్లో కూడా ఏమేమి ఉన్నాయో మనం ముందే తెలుసుకుంటే చాలా బాగుంటుందని మనం నేను మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ చూడండి, నో బ్యాక్డ్ యాక్టివిటీస్ మనం first Saturday and third Saturday మనం నిర్వహించుకోవచ్చు. ఇక్కడ చూడండి, వాటరింగ్ ప్లాంట్స్ కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. అంటే ఏ ప్రతి మంత్లో కూడా ఏం యాక్టివిటీస్ చేయాలి చూడండి. క్లబ్ యాక్టివిటీస్, మరి క్లబ్ అంటే మనం రీసెంట్గా ఎకో క్లబ్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. అలాగే మనకి లాంగ్వేజ్ క్లబ్ కూడా ఉంటుంది. వాటికి సంబంధించిన యాక్టివిటీస్ ఆ పర్టికులర్ డేలో మనం నిర్వహించుకోవాలి. అలాగే స్కూల్ కాంప్లెక్సెస్ కూడా మనకి జూన్లో చూ జూలైలో చూసినట్లయితే జూన్లో చూసినట్లయితే twenty seven twenty eighth already June July అయిపోయిన తర్వాత క్యాలెండర్ వచ్చింది కనుక మనకి జూన్ జూలైలో కాంప్లెక్స్లు ఉండవు. సో గతంలోకి ఇప్పటికీ మార్పులు ఏంటంటే కాంప్లెక్స్ మీటింగ్స్ అనేవి మిడిల్ ఆఫ్ the month ఉంటాయి. దానివల్ల మనకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఎందుకంటే నెక్స్ట్ మంత్ మనం ఏం చేయాలో ఫిఫ్టీన్ డేస్ ముందు మనం డిస్కస్ చేస్తాం కనుక అది మనకు ఉండాలి. అలాగే ఇక్కడ మనకి ఇంపార్టెంట్ డేస్, ఆప్షన్ హాలిడేస్ అవన్నీ ఇచ్చారు. ఇక్కడ మనం చక్కగా దానికి అనుగుణంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవ్రీ థర్స్డే మనం దీక్ష కంటెంట్ యూసేజ్ నేర్చుకోవాలి. అంటే రీడింగ్ రీడ్ ఎలాంగ్ యాప్ గురించి కానీ దీక్షలో కంటెంట్ యూసేజ్ గురించి కూడా పిల్లల గురించి మనం బాగా తెలియజేయాలి. వాళ్ళ చేత యూజ్ చేసేటట్టు, టీచర్స్ కూడా యూజ్ చేసేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, సిలబస్ రీసెంట్గా మనకి జూన్లో సిలబస్ ఇది ఉన్నట్లయితే ఇది ఉంది మనకి బాలగేయాలు అమ్మ చిత్రం ఇట్లా కానీ కానీ మొన్న రీసెంట్గా సోషల్ మాధ్యమాల్లో మనకి ఈ జరగని సిలబస్ కూడా ఎగ్జామ్లో వచ్చేటట్టుగా మనకు చూపించారు. కాబట్టి ఖచ్చితంగా మీరు అకాడమిక్ క్యాలెండర్ని ఫాలో అయితే బాగుంటుందన్న అభిప్రాయం. చూడండి, ప్రతి మంత్ కూడా మనకి let's get ready for school అంటే థీమ్ ఓరియంటెడ్గా మనకు కొన్ని యాక్టివిటీస్ మనకి ఇస్తారు. అది మనం గమనించాలి. ప్రతి మంత్ ఒక థీమ్ ఉంటుంది, ఒక మంచి కొటేషన్ కూడా ఇక్కడ మనకు ఉంటుంది. చాలా బాగుంది చూడండి ఇది. సో ఆనంద వేదికకు సంబంధించి కూడా మనం నిర్వహించుకోవాలి కనుక ఆనంద వేదిక మనం ఎలా నిర్వహించుకోవాలో కూడా మనకి వీటిలో పొందుపరిచారు. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ మరో వీడియోలో మీకు తెలియజేస్తాను. అలాగే TIME TABLE చూడండి. ఈ TIME TABLE గతంలో ఉన్న టైం టేబులే కానీ ఇక్కడ మనం బాగా గమనించాల్సిన అంశం ఏంటంటే ఆప్షనల్ పీరియడ్ గురించి మనం గమనించాలి. ఆప్షనల్ పీరియడ్ రెమెడియల్ టీచింగ్, ఎందుకంటే రెమెడియల్ టీచింగ్ కూడా ఉండాలని మనం ఇందాక మ్యాండేటరీలో చూసాం కనుక రెమెడియల్ టీచింగ్ సంబంధించి కూడా ఇక్కడ మనకి గమ ఇచ్చారు. సో ఇది ప్యూర్లీ ఆప్షనల్ అండి, మనం ఉపయోగించుకోవచ్చు దీన్ని.
అదేవిధంగా ఇక్కడ చాలా మంచి మంచి విషయాలు ఇక్కడ ఇచ్చారు. ఇవన్నీ మనం చదివి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవ్రీ మంత్ కూడా మన క్లబ్ యాక్టివిటీస్, అలాగే school complex meetings, parent committee meetings అవన్నీ కూడా మనకి ఇచ్చారు కనుక అకార్డింగ్ టు అకాడమిక్ క్యాలెండర్ మనం ప్లాన్ చేసుకోవాలి. సో ఇంపార్టెంట్ డేట్స్లో కూడా మనం ఏవైతే గవర్నమెంట్ ఇచ్చినటువంటి నిర్వహించాల్సిన అంశాలు ఉంటాయో అవి మనం ముందే ప్లాన్ చేసుకోవచ్చు, అది మనం గమనించాలి. సో ఎవ్రీ మంత్ ఒక థీమ్ ఉంటుంది, ఒక మంచి కొటేషన్ కూడా ఇచ్చారు. ప్లాంట్స్, ఈ ప్లాంట్స్ అండ్ యానిమల్స్ కూడా చూడండి, చూసినట్లయితే ఈ లెసన్స్ ఓరియంటెడ్గానే మనం గమనించవచ్చు ఈ అంశాలు మనం. సో దానికి సంబంధించినటువంటి థీమ్ ఓరియంటెడ్గానే ఈ లెసన్స్ అనేవి డిజైన్ చేశారు కనుక మనం గమనించాలి. అసెంబ్లీలో ముఖ్యంగా మనం గమనించాల్సిన అంశం ఏంటంటే రెండో అంశం. సో ప్రతిరోజు కూడా మనం జనరల్గా చేస్తూ ఉంటాం. సో మా ఫస్ట్ మండే మనం మా తెలుగు తల్లికి చూస్తాం, ఆ తర్వాత సారే జస అచ్చా కూడా మనం ప్లే చేయాలి పిల్లలకి అవి. అలాగే రోడ్ సేఫ్టీ ప్లెడ్జ్, అలాగే స్కూల్ సేఫ్టీ ప్లెడ్జ్. ఇది ఓన్లీ చెప్పించినవి కాదు, దీనికి సంబంధించినటువంటి చిన్న చిన్న స్కిట్స్ కూడా, అంటే మన క్రియేటివ్ అసెంబ్లీ అంటే నేను సజెస్ట్ చేస్తున్నానంటే మీకు ఉపయోగపడితే చేసుకోవచ్చు. క్రియేటివ్ అసెంబ్లీ అని చెప్పేసి మనం కొత్త కాన్సెప్ట్ మనం ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు. సో ఓన్లీ చెప్పడమే కాదు, దానికి సంబంధించి చిన్న స్కిట్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ స్కిట్ కూడా మనం వేయించవచ్చు దానికి అనుగుణంగా. ఇందులో ఒకటి రెండు అంశాలు తగ్గినా ఏం పెద్ద ప్రాబ్లం ఉండదని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. సో రొటీన్గా కాకుండా క్రియేటివ్ అసెంబ్లీ అంటే రోడ్ సేఫ్టీ ప్లెడ్జ్ ఉందనుకోండి, దానికి అనుగుణంగా ఏదైనా చిన్న స్కిట్ తయారు చేసుకోవడం ఉంటే బాగుంటుంది నా అభిప్రాయం. అలాగే ఈ తెలుగు భాష దినోత్సవాలకు సంబంధించి ఎలా ఎప్పుడు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి కూడా మనకి ఇచ్చారు. దీనికి సంబంధించినటువంటి ప్రత్యేక వీడియో నేను రూపొందిస్తున్నాను. లాంగ్వేజ్ ల్యాబ్ మనం ఎలా నిర్వహించుకోవాలి విత్ ఎగ్జాంపుల్స్ కూడా మీకు నేను నిర్వహించుకోబోతున్నాను. సో ఇంకా మనం ఇక్కడ చూడండి, ఇప్పుడు ఆగస్ట్లో మన అసెస్మెంట్ ఎఫ్ఏ వన్ ఉంది, దానికి సంబంధించినటువంటి ప్లాన్ మనం చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇందాక మనం మాట్లాడుకున్నట్లు కాంప్లెక్స్లు అనేవి మిడిల్ ఆఫ్ the month ఇచ్చారు కనుక దాన్ని మనం గమనించి అకార్డింగ్ టు కాంప్లెక్స్ మీటింగ్స్ మనం ప్లాన్ చేసుకోవాలి. అదేవిధంగా ఇవి ఇంకా ముందుకెళ్తే మనం చూస్తే ప్రతి కాంప్లెక్స్ మీటింగ్లో మనం మంత్ వైజ్గా థీమ్స్ చూడొచ్చు. ఆ థీమ్స్ మనం అర్థం చేసుకొని కొంత మనం ప్రిపేర్ అయ్యి వెళ్ళి మనం క్లాస్ చెప్పొచ్చు, లేకపోతే ఇతరులతో డిస్కస్ చేసి మరింత అవగాహన పొందొచ్చు మనం. అందుకని ఆ కాంప్లెక్స్ మీటింగ్స్ కూడా డేట్స్ కూడా మనకు ఐడియా ఉండాలి. సో ఇలా మనం చాలా చక్కగా ఉంది ఇది అకాడమిక్ క్యాలెండర్, మీరు అందరూ గమనించండి. వీల్ ఆఫ్ రీడింగ్ రీడింగ్ మనం ఎలా నిర్వహించుకోవాలో కూడా మనం ఇక్కడ క్లియర్గా అబ్జర్వేషన్ చూడొచ్చు, మనం అబ్జర్వ్ చేయొచ్చు. లెవెల్ వన్లో ఎలా ఉంటుంది, మనం ఏం చేయాలి, టీచర్గా మనం ఏం చేయాలి, టీచర్స్గా మనం రివ్యూ రైటింగ్ మనం చేయాలి ఆ బుక్స్ గురించి. అది గురించి నేను డీటెయిల్గా మనకి మరో వీడియోలో చూద్దాం. లాంగ్వేజ్ మేళా గురించి ఇచ్చారు. ఇట్లా ప్రతి అంశాన్ని గురించి చాలా చక్కగా చాలా ఎలాబరేట్గా ఇచ్చారు. మనం అర్థం చేసుకొని అకార్డింగ్ టు అకాడమిక్ క్యాలెండర్ మనం ప్లాన్ చేసుకోవాలి. సో ఇంకా ముఖ్య అంశం ఏంటంటే ఇక్కడ ప్రతి అంశం గురించి చూడు, నో బ్యాగ్ డే గురించి కూడా చాలా చక్కగా ఇచ్చారు. ఇది నిర్వహించడం అనేది చాలా చక్కగా నిర్వహించాలి మనం. ఫౌండేషనల్ స్కూల్స్లో కానీ మనం ఇది చాలా చక్కగా నిర్వహించాలి. ఇక్కడ చూడండి, ఫోర్ కార్నర్స్ ఉంటాయి మనకి. ఈ ఫోర్ ఎలిమెంట్స్ సంబంధించి మనం ఈ కార్నర్ సంబంధించి మనం ఈ కవర్ అయ్యేటట్టు ప్లాన్ చేసుకోవాలి. అది ఎలాగో నేను మరో వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను with examples. So learn about ఇంకా లిస్ట్ మనకి ఇంకా రాలేదు, రానప్పటికీ కూడా గతంలో వచ్చినట్టు లిస్ట్ మనం ప్లాన్ చేసుకొని ఎవ్రీడే మనం కండక్ట్ చేసుకోవచ్చు.
సో ఈ అంశాలు మనం బాగా గమనించినట్లయితే మన ఇక్కడ చూడండి, teaching at the right level మనం ఎలా తీసుకెళ్ళాలి, ఏముంటాయి అందులో మన డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ కూడా వాళ్ళు మనకి ఇచ్చారు. ఇది ఆల్రెడీ మన ట్రైనింగ్లో కూడా తెలుసుకున్నాం, మరి మరొకసారి తెలుసుకోవచ్చు. అలాగే గేమ్స్ అండ్ స్పోర్ట్స్, మనం ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా పీరియడ్స్ ఉన్నాయి కనుక అందులో మనం ఏమి కండక్ట్ చేయొచ్చు అంటే ఫౌండేషనల్ స్కిల్స్ ఏమి ఉండాలి పిల్లలకు సంబంధించినటువంటి కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇది చూడండి, ముఖ్యమైనటువంటి అంశం ఇది స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్. దీని మీద ప్రధానోపాధ్యాయ ఉపాధ్యాయులు దృష్టి సారించాలి. మనం ప్రతి ఎవ్రీ ఇయర్ మనం హ్యాబిటేషన్ ప్లాన్ అవన్నీ ఇస్తుంటాం, కానీ స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్ కూడా ఒకటి మనం ప్లాన్ చేసుకోవాలి. As a school, as a S M C మెంబర్స్గా మనం అంటే కమిటీస్ అవన్నీ కూడా మన స్కూల్కి ఒక అంటే school development plan or institution plan అంటాం మనం దీన్ని. ఇది ఖచ్చితంగా తయారు చేసుకొని దాన్ని మనం ఏవైతే నీడ్స్ ఉన్నాయో ఆ నీడ్స్ మనం ఎలా ఎప్పుడైతే ఫుల్ఫిల్ చేస్తామో దాని టైం లైన్, దీనికి సంబంధించినటువంటి ఒక ఇన్స్టిట్యూషన్ ప్లాన్ నేను తయారు చేస్తున్నాను. మోడల్ మీకు నేను త్వరలో ఒక వీడియో రూపంలో మీకు పోస్ట్ చేయాలనుకుంటున్నాను. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టిట్యూషన్ ప్లాన్ ప్రతి స్కూల్కి ఉండాల్సిన అవసరం. అదే భాష బాలసభ ఇది ఎలా కండక్ట్ చేసుకోవాలో కూడా మనకి డీటెయిల్గా ఇక్కడ ఇచ్చారు. So value education and arts and culture education ఇవి కూడా మనకు ఉన్నాయి. ఇవన్నీ మనం క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి. ఇందాక మనం మాట్లాడుకున్న మాట్లాడుకున్నట్లు రెమెడియల్ టీచింగ్ గురించి కూడా మనం ఎలా కండక్ట్ చేసుకోవాలి, ఆ రెమెడియల్ టీచింగ్ ఎందుకు చేయాలి, దానికి ఆవశ్యకత ఏంది కూడా మనకి క్లియర్గా ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ చేశారు. మనం దీన్ని ఖచ్చితంగా గమనించవచ్చు. అలాగే ఎవ్రీ మంత్ కూడా మనకి నెంబర్ ఆఫ్ యాక్టివిటీస్ ఉన్నాయి. మనం ముందే ప్లాన్ చేసుకునేందుకు ఈ అకాడమిక్ క్యాలెండర్ మనం చూడాలి. సో ఈ మంత్ థీమ్ ఏంటంటే ఫెస్టివల్స్. ఎందుకంటే ఈ మంత్ ఏంటంటే మనం చూసినట్లయితే డిసెంబర్ కనుక నెక్స్ట్ మనం డిసెంబర్లో నెంబర్ ఆఫ్ ఫెస్టివల్స్ వస్తాయి. నెక్స్ట్ మంత్ అంటే జనవరిలో కూడా ఫెస్టివల్స్ వస్తాయి కనుక దానికి సంబంధించిన మనం ఎలాంటి యాక్టివిటీస్ చేసుకోవచ్చో కూడా మనకి క్లియర్గా ఇక్కడ ఇచ్చారు. అలాగే నెంబర్ ఆఫ్ కాంపిటీషన్స్, గణితోత్సవం గురించి కూడా మనకు ప్లా డీటెయిల్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మండల్ లెవెల్లో ఎప్పుడు వెళ్ళాలి అనే అంశాలు కూడా, స్కూల్ లెవెల్ ఎప్పుడు మనం కండక్ట్ చేసుకోవాలి, కాంప్లెక్స్ లెవెల్ ఎప్పుడు కండక్ట్ చేసుకోవాలి. సో ఇవన్నీ మనం నిర్వహించుకోవచ్చు. స్కూల్ కాంప్లెక్స్ మీటింగ్స్ ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, షెడ్యూల్ కూడా మనకి ఇస్తారు అది. సో ఇక్కడ చూస్తే బాగా మనం గమనించినట్లయితే ఎవ్రీ మంత్ ఒక థీమ్ ఇచ్చారు మనకి చూడండి. యాక్చువల్లీ జూలై టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఉండదు. సో నెక్స్ట్ బర్నింగ్ టాపిక్ ఏంటంటే టీచ్ టూల్ అబ్జర్వేషన్. దీనికి ఆల్రెడీ అబ్జర్వర్స్కి ట్రైనింగ్ అయిపోయింది. మన పాఠశాలకు వచ్చి ఈ టీచ్ టూల్ పైన వాళ్ళ అబ్జర్వేషన్స్ మొదలు పెడతారు నెక్స్ట్ మంత్ నుంచి. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా నేను తయారు చేసి ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ప్రతి ఉపాధ్యాయుడు టీచ్ టూల్ అబ్జర్వేషన్ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆ అంశాన్ని మనం ఆగస్టులో చూడబోతున్నాం. ఆగస్టులో కాంప్లెక్స్ మీటింగ్లో మనం మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి వీటి అన్నిటికి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని గురించి నేను వీడియోస్ క్షుణ్ణంగా తయారు చేస్తున్నాను కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియోస్ అన్ని మీరు మీరు చూడొచ్చు. కాబట్టి మనం ప్రతి అంశాన్ని గురించి మనం ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించవచ్చు. సో ఈ విధంగా స్కూల్ సేఫ్టీ ప్లెడ్జ్ ప్లెడ్జ్ మనం దీనికి సంబంధించినటువంటి ఒక కమిటీ కూడా మనం ఫామ్ చేసుకోవాలి. ఇది ముఖ్యంగా చూసినట్లయితే ఇంతకుముందు మనం రిథమిక్ రిథమ్ యాప్లో ఒక యాప్ ఉండేది.
సిఆర్ యాప్ అని. అందులో మనకి ఇది ఒక డిఫాల్ట్గా చూపిస్తుండేవాళ్ళు కాబట్టి మనం దాన్ని ఎలా కాన్స్టిట్యూషన్ చేసుకోవాలి, కాన్స్టిట్యూట్ చేసుకోవాలి అనేది కూడా మనకి ఇక్కడ ఆ బాడీ నిర్మాణం కూడా మనకి ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా మనం ప్రతి అంశాన్ని గురించి మనకి అకాడమిక్ క్యాలెండర్లో క్షుణ్ణంగా వివరించారు. అలాగే సైబర్ సెక్యూరిటీ సంబంధించిన అంశాలు కానీ, సో ఇవి మనం గమనించి ప్లాన్ చేసుకోవాలి అకార్డింగ్ టు అకాడమిక్. అలాగే పేరెంట్స్, ఇక్కడ పదం మార్చాలండి. ఇప్పుడు పేరెంట్ పేరెంట్స్ కమిటీ మీటింగ్ అనేది లేదు ఇక్కడ మనకి. ఇప్పుడు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అనే పేరు మార్చారు కనుక ఎవ్రీ మంత్ మనం నిర్వహించుకోవాలి. చాలామంది ఏంటంటే ఈ పేరెంట్స్ కమిటీ మీటింగ్కి మరియు టీచర్ పేరెంట్ మీటింగ్ రెండింటికి ఒకే డైరీ ఒకే బుక్లో రాసేస్తారు. వేరు వేరు బుక్స్ మనం మెయింటైన్ చేయాలి కనుక ఇది కూడా ఎవ్రీ మంత్ మనం కండక్ట్ చేసుకోవాలి. అలాగే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సంబంధించి కూడా మనం ఎవ్రీ మంత్ కండక్ట్ చేసుకోవాలి. దానికి ప్రత్యేక రిజిస్టర్ ఉండాలి. లైబ్రరీ గురించి కూడా మనం చాలా చక్కగా మాట్లాడుకోవాలి. ప్రతి స్కూల్లో ఒక లైబ్రరీ ఉండాలి. ఆ లైబ్రరీ మనం ఎలా నిర్వహించుకోవచ్చు అనేది కూడా గతంలో ట్రైనింగ్ ఇచ్చున్నారు. దానికి సంబంధించినటువంటి మనం మనం చక్కగా మనకు ఉన్నటువంటి మెటీరియల్స్ మనం ఎలా డిస్ప్లే చేసుకొని చూపించుకోవచ్చో నేను మరో వీడియోలో మీకు తెలియజేస్తాను. కాబట్టి ఈ అకాడమిక్ క్యాలెండర్ అందరూ క్షుణ్ణంగా పరిశీలించి ఇందులో ఉన్న అంశాలు బాగా అవగాహన చేసుకొని మనం ఇంప్లిమెంట్ చేసుకోగలిగితే మన పాఠశాల సమర్థవంతంగా మనం నిర్వహించుకోవచ్చు. అట్ the same time మన ప్రొఫెషనల్ డెవలప్మెంట్ కూడా ఉపయోగపడుతుంది. సో నిపుణ్ భారత్ సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం క్లియర్గా ఇచ్చారు ఇక్కడ. అలాగే మనం గతంలో మాట్లాడుకున్నట్టు ఈ ప్లెడ్జ్ చూడండి, ప్రతి రోజు మనం ఒక ప్లెడ్జ్ చెప్పాలి కనుక ఆ ప్లెడ్జ్ వివరాలు కూడా మనకు క్లియర్గా ఇచ్చారు ఇక్కడ. అలాగే దీని గురించి దీని మీద ఎక్కువ దృష్టి పెట్టండి. Students safe corner, safe safe circle అనేది ఇక్కడ మనకి ఇచ్చారు. దీని గురించి కూడా మీరు చక్కగా చదివి అర్థం చేసుకొని దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి మనం. అలాగే ఈ త్రూ అవుట్ the year మనకి ఏదైతే ప్లాన్ ఉందో, ఏదైతే ట్రైనింగ్స్ ఉన్నాయో అవి కూడా మనకి క్లియర్గా ఇచ్చారు. కాబట్టి ముందే మనం సంసిద్ధం అయితే కొత్త విషయాలు నేర్చుకునేందుకు కానీ మనం ప్లాన్ చేసుకోవచ్చు. చాలా ఓపికగా విన్నందుకు మీ అందరికి ధన్యవాదాలు. ఖచ్చితంగా అందరూ కూడా ఈ అకాడమిక్ క్యాలెండర్ని క్షుణ్ణంగా పరిశీలించి అంశాలు తెలుసుకొని మన పాఠశాల ఇంప్లిమెంట్ చేస్తారని ఆశిస్తూ మీ రామ్మోహన్.